మచిలీపట్నంలో శివరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరిగినాయి. నాగేశ్వర స్వామి మందిరంలో ధ్వజస్తంభం దగ్గర భక్తులు విరివిరిగా కుంకుమార్చనలు, దీపారాధనలు చేశారు. ప్రసాద వితరణ కూడా మనం చూడవచ్చు. గర్భాలయంలో భక్తులు దర్శనాలు చేసుకుంటున్నారు. శివరాత్రి మహోత్సవానికి ధ్వజస్తంభాన్ని చక్కగా అలంకరించారు. గర్భాలయంలో నాగేశ్వర స్వామి ద్వారానికి కుడి ప్రక్కన ఆదిశంకరాచార్యులు, ఎడమ చేతి వైపు శ్రీరామచంద్రుని విగ్రహాలు మనం చూడవచ్చు. భక్తులు బారులు తీరి స్వామివారిని దర్శించుకుంటున్నారు. అదేవిధంగా ఆలయ ప్రాంగణం అంతా కూడా చాలా చక్కగా అలంకరణ చేస్తున్నారు. ప్రాంగణంలోనే మరి గర్భాలయంలో శివునికి ఎదురుగా నందీశ్వరుని విగ్రహం చూడవచ్చు. ప్రజలు బారులు తీరి స్వామివారిని దర్శించుకుంటున్నారు. గర్భాలయంలోనే వీరభద్ర స్వామిని కూడా మనం చూడవచ్చు. దేవాలయ ఆలయ ప్రాంగణంలో పరమశివుణ్ణి ఆవు పాలతో, పంచామృతాలతో చిన్న పెద్ద తేడా లేకుండా అభిషేకించుకుని తన భక్తిని చాటుకుంటున్నారు. అభిషేకిస్తున్న శివుని మనం చూడవచ్చు. ఈ కార్యక్రమంలో స్త్రీలు ఎక్కువగా పాల్గొన్నారు. శివునికి ఎదురుగుండా నందీశ్వరుని కూడా భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నారు. ఓం నమః శివాయ అనే మంత్రోచ్చారణ ఆ శివాలయం అంతా కూడా మారుమోగుతుంది. దీపారాధనలు చక్కగా చేసి స్వామివారి కృపకు పాత్రలవుతున్నారు.
అలాగే ఆలయ ప్రాంగణంలో ఉన్న జమ్మి చెట్టు కూడా పూజలు నిర్వహిస్తున్నారు. స్త్రీలు జమ్మి చెట్టు దగ్గర పూజలు నిర్వహిస్తున్నారు. ఆలయ ప్రాంగణంలోనే వేప చెట్టు కూడా మనం చూడవచ్చు. వేప చెట్టుకు దగ్గరలోనే ఆలయ గోపురాలు, వాటి మీద ఉన్న దేవతామూర్తుల చిత్రాలు మనకు కనువిందు చేస్తాయి. ధ్వజస్తంభం కూడా మనం చూడవచ్చు ఎదురుగుండా. ఆలయ ప్రాంగణంలో గర్భాలయం చుట్టూతా ప్రదర్శనలు చేస్తున్న భక్తులు. మహాశివరాత్రి మహోత్సవాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్న ఆలయ గోపురాలు దర్శించుకోవడం ఈ మహాశివరాత్రి పర్వదినాన భక్తులు తమ భాగ్యంగా భావించుకుంటున్నారు. దేవతామూర్తుల చిత్రాలు, గాలిగోపురం, ధ్వజస్తంభం చూపరులకు చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. దైవ దర్శనానికి వృద్ధులు చాలా ఎక్కువగా పాల్గొన్నారు. ప్రసాద వితరణ జరుగుతున్నది. ఆలయ ప్రాంగణం అంతా చాలా పరిశుభ్రంగా ఉంచారు. ధ్వజస్తంభానికి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తున్నారు. శివరాత్రి మహోత్సవాన్ని ప్రజలు అత్యంత భక్తి శ్రద్ధలతో పరమశివుని సేవించుకున్నారు.